నమస్తే, welcome to Rudra T V. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మహిళల ఆర్థిక స్వావలంబనను పెంచే దిశగా వెయ్యి ఈ బైక్లు, ఆటోలు అందించే ప్రత్యేక ప్రణాళికను అమలు చేయనుంది. రాష్ట్రంలోని ఎనిమిది ప్రధాన నగరాల్లో ఆసక్తి కలిగిన డ్వాక్రా మహిళలకు ఈ వాహనాలను ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. మహిళలు స్వయం ఉపాధి మార్గాన్ని ఎంచుకొని ఆదాయాన్ని పెంచుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రభుత్వ వర్గాలు సూచించాయి. కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ప్రకాశం జిల్లా మార్కాపురంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ వాహనాలను లబ్ధిదారులకు అందించనున్నారు. ఈ బైక్లు, ఆటోలు పొందిన మహిళలు వాహనాలను వాడుతూ తమ జీవనోపాధిని మెరుగుపరుచుకునేలా ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తోంది. ప్రత్యేకించి ట్రాన్స్పోర్ట్ రంగంలో మహిళల పాత్రను పెంచే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకువచ్చిందని సంబంధిత అధికారులు వెల్లడించారు. అయితే ఈ వాహనాలను అద్దెకు నడపడానికి రాష్ట్ర ప్రభుత్వం ర్యాపిడో సంస్థతో ప్రత్యేక ఒప్పందం చేసుకుంది. దీనివల్ల మహిళలకు స్థిరమైన ఆదాయ మార్గం లభించనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా మహిళలు తమ సొంత వాహనాలను నడిపి రైడ్ షేరింగ్ సేవల్లో భాగస్వామ్యం అవ్వచ్చు. ఉద్యోగ అవకాశాలను పెంచడంతో పాటు రవాణా రంగంలో మహిళల హస్తక్షేపాన్ని పెంచేందుకు ఈ చర్యలు కీలకంగా మారనున్నాయి. ఈ విధానం మహిళలకు ఆర్థికంగా స్వతంత్రతను అందించడంతో పాటు రాష్ట్రంలో ఓ కొత్త ట్రెండ్కు నాంది కానుంది. భవిష్యత్తులో మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని రవాణా రంగంలో పురుషులతో సమానంగా ముందుకు సాగేలా ప్రభుత్వం ప్రోత్సాహం అందించనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని తీసుకున్న ఈ నిర్ణయం మహిళా సాధికారితలో మరో మైలురాయి అవుతుందని విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.